రెహమాన్ రహీం. ఇక్రా ఉమ్మత్ ఛానల్కి స్వాగతం. నా పేరు అస్లం. ఇప్పుడు waqf amendment act వచ్చిన తర్వాత వక్ఫ్కి సంబంధించిన చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. అంటే ఇందులో ఆశ్చర్యకరమైన విషయాలు ఉన్నాయి, చాలా బాధాకరమైన విషయాలు ఉన్నాయి. సో ఈ waqf act యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే వక్ఫ్ చట్టం వచ్చినంత వరకు వక్ఫ్ గురించి ముస్లిం సమాజం పట్టించుకోవడం మానేసింది, ఇంక్లూడింగ్ మీ. నేను కూడా ఎప్పుడు ఈ వక్ఫ్ గురించి కానీ ఇప్పుడు పట్టించుకోలేదు. కానీ ఈరోజు waqf act వచ్చిన తర్వాత ఒకసారి వక్ఫ్ గురించి చూస్తున్నట్టుగైతే చాలా బాధాకరమైన విషయాలు, ఆశ్చర్యకరమైన విషయాలు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఆ విషయాల గురించి చర్చించుకుందాం. దానికంటే ముందు మీరు ఇప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు మాకు మంచిది. ఇప్పుడు వక్ఫ్కు సంబంధించి వక్ఫ్ యొక్క ముఖ్యమైన టాపిక్లోకి, వక్ఫ్ యొక్క ఆస్తుల వివరాల్లోకి మనం వెళ్ళిపోదాం. ఓవరాల్గా ఇండియాలో రెండు వేల ఇరవై నాలుగు లెక్కల ప్రకారంగా వక్ఫ్ వక్ఫ్ యొక్క ఆస్తుల విలువ తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల ఎకరాలు. ఎన్నున్నాయండి ఆస్తులు? తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల ఎకరాలు వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి. వాటి యొక్క విలువ ఒకటి పాయింట్ సారీ ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్లు, అంటే ఒకటి ఒక లక్ష సారీ ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్లు. ఇది గవర్నమెంట్ లెక్కల. అలాగే ప్రైవేట్ లెక్కలు చూసుకున్నట్టుగైతే దీని విలువ చాలా ఎక్కువ ఉంటుంది అన్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు మనం మరో ముఖ్యమైన మరియు బాధాకరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్లో వక్ఫ్ యొక్క ఆస్తులు సుమారు అరవై తొమ్మిది వేల ఎకరాలు. ఎంతండి? అరవై తొమ్మిది వేల ఎకరాలు ఆంధ్రప్రదేశ్లో వక్ఫ్ ఆస్తులు. ఇందులో కబ్జాకు గురైన ఆస్తులు సుమారు ముప్పై ఆరు వేల ఎకరాలు, అంటే సగం కంటే ఎక్కువగా కబ్జాకు గురైపోయాయి. ఇక తెలంగాణలో చూసుకున్నట్టయితే తెలంగాణలో వక్ఫ్ యొక్క ఆస్తులు ఎకరాలలో ఎంతంటే డెబ్బై ఏడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది. ఇందులో కబ్జాకు గురైన వక్ఫ్ ఆస్తులు ఎంతంటే యాభై ఏడు వేల నాలుగు వందల ఇరవై మూడు ఎకరాలు కబ్జాకు గురయ్యాయి. ఇంకో బాధాకరమైన విషయం చెప్పాలంటే తెలంగాణలో ఒక జిల్లా ఉంది. ఆ ఒకే జిల్లాలో సుమారు పద్నాలుగు వేల ఏడు వందల ఎనభై ఐదు ఎకరాలు వక్ఫ్ ఆస్తులు ఉంటే అందులో పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఎకరాలు కబ్జాకు గురయ్యాయి. ఇవి కేవలం రెండు రాష్ట్రాలలో వక్ఫ్ యొక్క వక్ఫ్ ఆస్తులు ఆక్రమణకు గురైన వక్ఫ్ ఆస్తుల వివరాలు.
ఈ రెండు రాష్ట్రాల్లోనే ఎలాగుంటే ఓవరాల్గా ఇండియాలో ఎంత ఉంటుందో మీరే అంచనా వేసుకోండి. ఇప్పటికైనా సరే ముస్లిం సమాజం ఈ వక్ఫ్ ఆస్తులకు సంబంధించి ఇంట్రెస్ట్ చూపించకపోతే, పట్టించుకోకపోతే ఇంకా ఉన్ని ఆస్తులు కూడా ఎటు వెళ్ళిపోతాయో మనకే తెలీదు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ముస్లిం సమాజం ఈ వక్ఫ్ ఆస్తులు పట్టించుకోవాలి, వాటికి సంబంధించి వాటిని కాపాడడానికి ప్రయత్నం చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much for watching this video. Me Aslam.